ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. ఢిల్లీ మద్యం పాలసీ ఈడీ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కవిత వేసినటువంటి పిటిషన్పై విచారణ మే 24 వాయిదా పడింది. అయితే ఢిల్లీ హైకోర్టులో తనకు బెయిల్ మంజూరు చేయాలని కవిత పిటిషన్ వేశారు. కాగా తాజాగా గురువారం బెయిల్ పిటిషన్ విచారణకు ఢిల్లీ హైకోర్టు అయితే మే 24 వాయిదా వేసింది. దీంతో కవిత ఢిల్లీ హైకోర్టులో మరో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని ఢిల్లీ హైకోర్టును కవిత ఆశ్రయించారు. ఇటీవల కవిత బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించిన విషయం తెలిసిందే. అయితే ఈడీ కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ఈ నెల 20 వరకు పొడిగిస్తున్నట్లు ఉత్తర్వులు అయితే జారీ చేసింది.